Friends, welcome to Farmer Junction. Prakasam జిల్లా గిద్దలూరు మండలం అక్కలరెడ్డిపల్లె గ్రామంలో శ్రీ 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 అంకాలమ్మ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా ఈ గ్రామంలో ఆరుపల్ల విభాగం నిర్వహించారండి.
నిలబడు బా. మంచిగానే తెచ్చారు పోయి ఎద్దాన్ని కాకుండా.
ఆ ఆరుపల్ల విభాగానికి వచ్చిన జతండి ఇవి. టి అశోక్ గారు, దాసరపల్లె గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. వారి జతలు అక్కలరెడ్డిపల్లె గ్రామానికి ఆరుపల్ల విభాగానికి ఆడడానికి వచ్చాయండి. ఈ జత ఈ మధ్యనండి ఆరు లేక వచ్చినాయి. ఈ జత ఆరు ఆరు పళ్ళ విభాగానికి వచ్చి నాలుగు రోజులైందండి. నాలుగు పళ్ళ విభాగంలో మంచి ప్రదర్శన కనపరిచాయండి. ఈ జత ఎన్నో చోట్ల మొదటి బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయి.
పిట్ట కొంచెం కూత ఘనం అని చెప్పు దీనికి.
హరి ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ వీక్షించండి. ఈ అక్కలరెడ్డిపల్లె ఆరుపల్ల విభాగం అండి.